భారతీయ జాతీయ గేయం వందేమాతరం 150వ స్మారకోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల్లో సామూహిక గీతాలాపన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. 1875లో బంకించంద్ర చటర్జీ రచించిన ఈ గేయం స్వాతంత్ర ఉద్యమంలో దేశ జనులను ఏకం చేసి భక్తి స్ఫూర్తి నింపింది. వివరాలు చూద్దాం. ఆదిలాబాద్ జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల్లో వందేమాతరం సామూహిక ఆలాపన జరిగింది. అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు, యువతీ యువకులు అధిక సంఖ్యలో హాజరై జాతీయ సమైక్యతా స్ఫూర్తిని చాటారు. జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఇతర ఉన్నతాధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. సామూహికంగా వందేమాతరం గేయం ఆలపించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో ఈ గేయం జనాన్ని ఏకం చేసి కోట్ల మందిలో స్ఫూర్తి నింపి ఏకతాటిపైకి తెచ్చిందని, ప్రతి భారతీయుడి గుండెల్లో దేశభక్తి నింపిందని పేర్కొన్నారు.
మన national song of India Vande Mataram 150 జయంతి కార్యక్రమం ఈరోజు ఇక్కడ కలెక్టరేట్ ప్రాంగణంలో జరుపుకోవడం జరుగుతుంది. వందే మాతరం సంబంధించిన 150 ఇయర్స్, 150 ఏవైతే జయంతి ఉన్నాయో దానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇది గౌరవ బంకిం చంద్ర చటర్జీ వారు 150 ఏవైతే సంవత్సరం ఉన్నాయో వాటే వారికి రచయిత. బంకిం చంద్ర చటర్జీ గారు ఈ ఏవైతే నేషనల్ సాంగ్ రాశారు అప్పుడు యాక్చువల్గా అన్ని కమ్యూనిటీస్కి ఇది భారత్ ఏవైతే స్వతంత్రం పోరాటం ఉన్నాయో అందరికీ ఒక స్ఫూర్తి ఇవ్వడం జరిగింది.
మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయం, జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో వందేమాతరం సామూహిక ఆలాపన జరిగింది. ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడానికి, భారత చరిత్రలో ఈ గేయానికి గల ప్రాధాన్యతను చాటడానికి ఈ కార్యక్రమం చేపట్టామని జిల్లా విద్యాశాఖ అధికారి దక్షిణామూర్తి తెలిపారు.
ఈరోజు మన కలెక్టరేట్ సముదాయంలో అందరి అధికారులు, విభాగ అధిపతులతోటి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో అన్ని ప్రభుత్వ పాఠశాలలు, అన్ని పాఠశాలల్లో తప్పనిసరిగా నిర్వర్తించడం జరిగింది.
మంచిర్యాల జిల్లాలోనూ వందేమాతరం 150వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నస్పూర్లోని సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయ ఆవరణలో సామూహిక గీతాలాపన నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ పి చంద్రయ్య మాట్లాడుతూ యావత్ భారతాన్ని ఏకం చేసి స్వాతంత్ర కాంక్షను రగిలించిన గేయం వందేమాతరం అన్నారు.
మన స్వాతంత్ర సమర ఉద్యమంలో ఈ గీతం యొక్క ప్రాముఖ్యత చాలా ఉండి ఈ ప్రజలందరినీ కూడా ఏకతాటిగా నడిపించి ఈ అందరినీ ఐక్యతగా ఉంచి స్వాతంత్రాన్ని సంపాదించుకునేందుకు ఉపయోగపడ్డటువంటి గీతము. కాబట్టి మరి ఈ గీతాన్ని ప్రతిరోజు కూడా మనం ప్రతి పాఠశాలలో కూడా ఈ యొక్క గీతాన్ని ఆలాపించడము, అదేవిధంగా ఏదైనా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది.
బెంగాలీ కవి బంకించంద్ర చటర్జీ 150వ జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో, కలెక్టరేట్ తదితర కార్యాలయాల్లో వందేమాతరం సామూహిక ఆలాపన జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అధికారులు కలెక్టర్ కార్యాలయంలో పాల్గొన్నారు. నల్గొండలోని కేంద్రీయ విద్యాలయంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు గేయం ఆలపించారు. ప్రిన్సిపాల్ శ్రీనివాసులు మాట్లాడుతూ కోట్లాది భారతీయులను ఉత్తేజపరిచి స్వాతంత్ర పోరాటంలో ముందుకు నడిపిన గొప్ప గేయమన్నారు.
150 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మన వందే మాతరం గీతాన్ని విద్యాలయంలో పిల్లలు, ఉపాధ్యాయులు, అతిథులు అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధతోటి, భక్తితోటి ఆలపించడం జరిగింది. కోట్లాది మంది భారతీయులను ఉత్తేజపరిచి స్వతంత్ర సంగ్రామంలో కదం తొక్కడానికి, ముందుకు వెళ్ళటానికి అన్నుగా దన్నుగా నిలిచిన గీతం మన వందే మాతరం.
నేను నాలుగవ తరగతిలో చదువుకుంటున్నాను. ఈరోజు మా విద్యాలయంలో మేమందరం వందే మాతరం జరుపుకున్నాం.
సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో వందేమాతరం సామూహిక ఆలాపన నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె హైమావతి మాట్లాడుతూ భారత స్వాతంత్ర ఉద్యమంలో అన్ని వర్గాలు, ప్రాంతాల ప్రజలను ఏకం చేయడంలో వందేమాతరం ముఖ్య పాత్ర పోషించిందన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వందేమాతరం 150వ స్మారకోత్సవం దేశభక్తి భావాలను మళ్లీ రగిలించింది. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల్లో సామూహిక ఆలాపనలు జాతీయ ఐక్యతా స్ఫూర్తిని ప్రదర్శించాయి. Bureau report, Doordarshan news.